Bharat కాల్పుల విరమణను ఆల్ ఆఫ్ సడన్గా ఎందుకు విరమించుకుంది? పాకిస్తాన్ కాళ్లబేరానికి రావడానికి గల కారణం ఏంటి? ఈ పత్రికలు లేకపోతే కొన్ని ముఖ చిత్రాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్లుగా ఏ అమెరికానో చైనానో డంబా బుష్ మీడియేషన్ చేయడం వలన కాదు, మనం కొట్టిన దెబ్బ లాంటిది. ఈ విషయాన్ని బలపరిచేలాగా ఒక విశ్లేషణ చూద్దాం పార్థసారథి పొట్లూరి గారి. భారత్ కాల్పుల విరమణకు ఎందుకు అంగీకరించింది? Sargodha district, Kirana Hills, Punjab province, Pakistan. హఠాత్తుగా భారత కాల్పుల విరమణకు అంగీకరించడానికి గల కారణం ఉంది. పాకిస్తాన్లో సర్గోదా జిల్లాలో అణుధార్మికత లక్షణాలు బయటపడడంతో పాకిస్తాన్ సైన్యం అక్కడికి దగ్గరలో ఉన్న ప్రజల్ని ఖాళీ చేయించి దూరంగా వెళ్ళిపోమని మైకులతో ప్రచారం చేయిస్తూ ఉంది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త. ఈ కిరాణా హిల్స్ సర్గోదా అనేది పాకిస్తాన్లో అత్యంత రహస్యంగా ఉండే, రక్షణంగా ఉండేటటువంటి ప్రదేశం. కిరాణా హిల్స్ అమెరికాలో ఉన్న ఏరియా 51తో పోలుస్తారు. రెండు చోట్ల కూడా కిలోమీటర్ల కొద్దీ దూరాన్ని నిషేధిత ప్రాంతంగా ప్రకటిస్తారు. నిషేధిత ప్రాంతం కావడంతో ముఖ్యమైనటువంటి మిలిటరీ అధికారులు తప్పితే ఎవరు ఆ దరిదాపుల్లోకి వెళ్ళలేరు. కిరాణా హిల్స్ చుట్టుపక్కల ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే కాల్ చేస్తారు. అందుకే కిరాణా హిల్స్ గురించి ఎవరికి ఏమీ తెలిసే అవకాశం ఉండదు. కిరాణా హిల్స్ మొత్తం కూడా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అధీనంలో ఉంటుంది. కిరాణా హిల్స్ ప్రాంతాన్ని బ్లాక్ హిల్స్, నల్లకొండలు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే తక్కువ ఎత్తులో ఉంటూ ముదురు గోధుమ రంగులో ఉండే కొండలు 12 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంటాయి. ఆ ప్రాంతం మొత్తం పదునైన కొండరాళ్లతో ఉంటుంది కనుక నడుచుకుంటూ ఎవరు వెళ్ళలేరు. అందుకే మిలిటరీ కోవర్ట్ ఆపరేషన్స్ కోసం వాడుకోవాలని మిలిటరీ నిర్ణయం తీసుకొని 1980లో ఆ ప్రాంతాన్ని కేవలం మిలిటరీ ఆపరేషన్స్ కోసం మాత్రమే అనువుగా ఉండే విధంగా అభివృద్ధి చేశారు. 1980లోనే చుట్టుపక్కల ఉండే ప్రజల్ని 15 కిలోమీటర్ల దూరంగా ఉండేటట్లుగా భద్రత చేశారు. 1980లో అక్కడ భూగర్భ బంకర్లు, సొరంగాల నిర్మాణం మొదలు పెడితే 1990లో పూర్తయింది. కిరాణా హిల్స్తో అనుసంధానం చేస్తూ ముషాఫ్ ఎయిర్ బేస్ని నిర్మించాక ఈ ప్రాంతం మీద అనుమానాలు మొదలయ్యాయి. కానీ ఎవరి వద్ద ధృవీకరించిన సమాచారం లేదు. దశాబ్దాలుగా చాలా లిమిటెడ్ యాక్సెస్ ఉంటుంది, అది కూడా కొద్ది మందికే. కానీ 1980కి ముందే అంటే 1965లో భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన యుద్ధంలో కిరాణా హిల్స్ మీద, ముషాఫ్ ఎయిర్ బేస్ మీద భారత యుద్ధ విమానాలు బాంబులు వేశాయి. దాదాపుగా 10 పాకిస్తాన్ యుద్ధ విమానాలు పార్కింగ్లో ఉండగానే బాంబు దాడుల వలన ధ్వంసమైపోయాయి. అప్పట్లో ముషాఫ్ ఎయిర్ బేస్ అప్పట్లో విమానాల్ని నిలిపి ఉంచడానికి మాత్రమే వాడేవారు. 1983 నుంచి 1990ల మధ్య పాకిస్తాన్ అణు శాస్త్రవేత్త అబ్దుల్ ఖాదీర్ నేతృత్వంలో Pakistan Atomic Energy Commission cold test లేదా సబ్ క్రిటికల్ న్యూక్లియర్ ఎక్విప్మెంట్ ఎక్స్పెరిమెంట్స్ని నిర్వహించింది. కోల్డ్ టెస్ట్ అంటే అణుబాంబు డిజైన్ చేసే క్రమంలో శుద్ధి చేసిన యురేనియంకి బదులు సంప్రదాయ పేలుడు పదార్థాన్ని వాడుతారు. అంతా బాగుంది అని నిర్ధారణ చేసుకున్న తర్వాత 1998 మే నెలలో చాగై హిల్స్లో మొదటి అణు పరీక్ష నిర్వహించింది పాకిస్తాన్. అణు పరీక్ష నిర్వహించిన చాగై హిల్స్ గురించి మాత్రమే ప్రపంచానికి తెలుసు, కానీ ఈ కిరాణా హిల్స్ గురించి ఎవరికి తెలియదు. అణు పరీక్ష విజయవంతం అయిన తరువాత ముషాఫ్ ఎయిర్ బేస్ని ఎయిర్ కాంప్లెక్స్గా అభివృద్ధి చేసి కిరాణా హిల్స్తో అనుసంధానం చేసింది. కిరానా హిల్స్ దగ్గర సొరంగాలు తవ్వి అందులో అణు వార్ హెడ్స్ని భద్రపరిచింది పాకిస్తాన్. ఒకవేళ భారత్తో జరిగే యుద్ధంలో అణుదాడి జరిగితే కిరాణా హిల్స్లో ఉన్నటువంటి సొరంగాల నుండి అణు వార్ హెడ్లని బయటకు తెచ్చి వాటిని మిసైల్తో అనుసంధానం చేసి అక్కడి నుండి విమానాలతో తరలించడానికి ముషాఫ్ ఎయిర్ బేస్ని ఎయిర్ కాంప్లెక్స్గా అభివృద్ధి చేశారు. అంటే సొరంగం నుండి నేరుగా ఎయిర్ కాంప్లెక్స్లోకి దారి ఉంటుంది కాబట్టి శాటిలైట్కి కనిపించదు. ఇప్పుడు ఎలా బయటపడింది? సర్గోదా దగ్గర రేడియేషన్ ఆనవాళ్లు బయటపడడంతో తనిఖీలు చేయాల్సి రావడంతో అసలు విషయం బయటపడింది. రేడియేషన్ ఎందుకు బయటపడింది? ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లోని అన్ని ప్రధాన వైమానిక స్థావరాల మీద దాడి చేసింది భారత్. అందులో భాగంగా Sargodha air base, Noor Khan air బేస్ల మీద ప్రిసిషన్ మిసైల్ అటాక్ చేసింది భారత్. సర్గోదా, నూర్ ఖాన్ ఎయిర్ బేస్లలో F-16, JF-17 jet ఫైటర్స్ని నిలిపి ఉంచింది పాకిస్తాన్ కాబట్టి వాటి మీద దాడి చేసింది మన భారత్. విషయం ఏమిటంటే సర్గోదా, నూర్ ఖాన్ ఎయిర్ బేస్ల నుండి కిరాణా హిల్స్ 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. భారత్ ప్రయోగించిన మిసైల్స్ పేలుడు ధాటికి కిరాణా హిల్స్లో ఉన్నటువంటి భూగర్భ సొరంగాల్లో ఉన్న అణు వార్ హెడ్స్ దెబ్బతిని రేడియేషన్ బయటకు వచ్చింది అనే అనుమానం రావడం వల్ల పాకిస్తాన్ కాల్పుల విరమణ అడిగింది. మొదట అమెరికా వైస్ ప్రెసిడెంట్తో భారత్ దాడులు ఆపితే మేము కూడా రేడియేషన్ లీక్ మీద పరీక్షలు నిర్వహించుకుంటాము అని వేడుకున్నది పాకిస్తాన్. రేడియేషన్ అంటున్నారు కాబట్టి కాల్పుల విరమణకు అంగీకరించండి అని అమెరికా అడిగితే మోదీజీ ఒప్పుకున్నారు. నిజానికి కిరాణా హిల్స్ మీద భారత్ దాడి చేయలేదు. ఒకవేళ 1965లో లాగా కిరాణా హిల్స్తో అనుసంధానమై ఉన్నటువంటి ఈ ముషాఫ్ ఎయిర్ కాంప్లెక్స్ మీద దాడి చేసి ఉండి ఉంటే విషయం ఇంకోలా ఉండేది. అసలు కిరాణా హిల్స్ కానీ ఈ ముషాఫ్ ఎయిర్ కాంప్లెక్స్ కానీ మా హిట్ లిస్ట్లో లేవని కాబట్టే మేము దాడి చేయలేదు అని Indian air force chief air marshal Shri AK Bharti press మీట్లో చెప్పారు. ఏకే భారతి మరో మాట కూడా అన్నారు. అసలు కిరాణా హిల్స్లో భూగర్భ సొరంగాలు ఉన్న విషయం కానీ, అందులో అణు వార్ హెడ్స్ని భద్రపరిచారన్న సంగతి కానీ మాకు ఇంతవరకు తెలియదు, కానీ ఇప్పుడు తెలిసింది, అందుకు ధన్యవాదాలు అని అన్నారు. మరి అమెరికా విమానం మాట ఏమిటి అనే విషయానికి వస్తే, విమాన రాకపోకలని రికార్డు చేసేటటువంటి ఫ్లైట్ ట్రేడార్ 24 అనే సంస్థ అమెరికన్ బీచ్ క్రాఫ్ట్ B-350 అనే విమానం పాకిస్తాన్ గగనతలంలో ఎగరడంని గుర్తించింది. B-350 విమానం అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎనర్జీ సంస్థదే. ఈ బీచ్ క్రాఫ్ట్ B-350 విమానంలో ఏరియల్ మేజరింగ్ సిస్టమ్ ఉంటుంది. ఈ విమానంలో ఉండేటటువంటి AMSలో గామా కిరణాల సెన్సార్స్తో మ్యాపింగ్ టూల్స్ ఉంటాయి. ఈ విమానాన్ని గాల్లో ఎగురుతూనే కింద భూమి మీద ఉండేటటువంటి రేడియేషన్, దాని తీవ్రత, ఎంతవరకు రేడియేషన్ వ్యాపించి ఉందో తెలుసుకోవడానికి మ్యాపింగ్ టూల్స్తో కొలవడానికి వాడతారు. జపాన్లో సునామీ వచ్చినప్పుడు ఫుకుషిమా అణు రియాక్టర్ నుండి వెలువడే రేడియేషన్ని కొలవడానికి కూడా వాడారనమాట. సో ఈ విమానాన్ని 2016లో పాకిస్తాన్కి ఇచ్చింది అమెరికా.
సో విమానం అనేది అమెరికాదే. అదే సమయంలో ఈజిప్ట్ నుండి మరో విమానం పాకిస్తాన్లో ల్యాండ్ అయ్యి కొద్దిసేపటి తర్వాత తిరిగి వెళ్ళిపోయింది. ఈజిప్ట్ నుండి వచ్చిన విమానంలో బోరాన్ అనే కెమికల్ ఉంది. దాన్ని పాకిస్తాన్లో అన్లోడ్ చేసి వెళ్ళిపోయింది. బోరాన్ కెమికల్ని చాలా వాటిల్లో ఉపయోగిస్తారు, కానీ అణు వ్యర్థాలని సురక్షితంగా ఉంచడానికి ఉపయోగిస్తారు. కనుక రేడియేషన్ లీక్ అయిన మాట నిజమే. ముందు విమానంతో రేడియేషన్ తీవ్రతని కొలిచి అది లీక్ అవుతున్నదని తెలుసుకుని తర్వాత బోరోన్తో లీకేజీని ఆపారు. ఇదంతా జరగాలి అంటే భారత్ దాడులు చేయడం ఆపాలి. కాబట్టి ముందు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో మాట్లాడి జేడీ వాన్స్ మోదీ గారికి ఫోన్ ద్వారా అభ్యర్థించిన తరువాతే మానవతా దృక్పథంతో మోదీజీ కాల్పుల విరమణకు ఒప్పుకున్నారు. ఇక్కడ ఎవరి మధ్యవర్తిత్వం లేదు, కేవలం మోదీజీ దయ చూపించారంతే. మన ఇండియన్ ఆర్మీ దయ చూపించిందంతే. అయినా ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉంది, కొనసాగుతుంది అని మోదీజీ ప్రకటించడం మనం చూసాం కదా. కాబట్టి సినిమాకి ఇంటర్వెల్ ఇచ్చారు, క్లైమాక్స్ ఇంకా బాకీ హై. కాకపోతే ఈ సోకాల్డ్ మేధావుల బుర్రతకు వ్యాఖ్యలకి మనం సమాధానం చెప్పాలి. ఈ సందర్భంగా అమెరికా ఒత్తిడి చేస్తే మోదీజీ కాల్పుల విరమణకు అంగీకరించారా? అదే ఇందిరా అయితే అమెరికాను లెక్క చేయకుండా యుద్ధం కొనసాగించేదా? 1971 బంగ్లాదేశ్ విముక్తి యుద్ధ సమయంలో అరేబియా సముద్రంలోకి బ్రిటన్ యుద్ధ నౌకలు, అమెరికన్ 7th fleet navy యుద్ధ నౌకలు మన మీద దాడికి సిద్ధమవుతున్నప్పుడు సోవియట్ యూనియన్ తన అణుజలాంతర్గామిని పంపించడం వలన భారత్ ఇందిరగారి యొక్క పాలనలో విజయం సాధించింది. 1971లో మన దగ్గర, పాకిస్తాన్ దగ్గర, ఎవరి దగ్గర కూడా అణు ఆయుధాలు లేవు. 1971లో సర్ఫేస్ టు సర్ఫేస్ మిసైల్స్ కూడా లేవు. 1971లో యుద్ధ విమానాలకి ఎయిర్ టు ఎయిర్ మిసైల్స్ కూడా లేవు. కేవలం అన్గైడెడ్ బాంబులను మాత్రమే జారవిడిచేవారు. శాటిలైట్ సహాయం కూడా లేదు. అమెరికా, బ్రిటన్తో సహా మనకి వ్యతిరేకంగా ఉండేవారు అప్పుడు. ఇప్పుడు ఏ దేశము మనకి వ్యతిరేకంగా ఎదురు చెప్పే స్థితిలో లేవు. మన సైన్యానికి యుద్ధ ఖైదీలుగా చిక్కిన 93,000 మంది పాకిస్తాన్ సైనికుల్ని రోజు 2 పూటల రొట్టెలు పెట్టడానికి 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, మన దగ్గర అంత డబ్బు లేదని సంతకాలు పెట్టించుకుని వదిలేశారు ఇందిరాగాంధీ గారు. ఇదొక version of opinion. Operation Sindoor కొనసాగుతుంది. మోదీజీ లక్ష్యం కేవలం ఉగ్రవాదులు మరియు సైనిక స్థావరాలు మాత్రమే, పాకిస్తాన్ ప్రజలు కాదు. జై హింద్, జై భారత్.